మొహరం పండుగ సందర్భంగా kamareddy పట్టణంలోని పెద్ద బజారులో గల ముస్లిం నూర్ బాషా దూదెల వెల్ఫేర్ అసోసియేషన్ మొహరం పండుగ సందర్భంగా కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందు ప్రియ దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందు ప్రియ మాట్లాడుతూ kamareddy పట్టణ ప్రజలందరికీ మొహరం పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఒకే రోజు రెండు పండుగలు రావడం ఆనందంగా ఉందని, ముస్లింలకు మొహరం, హిందువులకు తొలి ఏకాదశి రెండు పండుగలు ఒకే రోజు రావడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. మొహరం పండుగ సందర్భంగా ఇక్కడ ఎక్కువ శాతం హిందువులే ఉండడం చాలా సంతోషం ఉందని తెలిపారు. హిందువులు ముస్లింలు కలిసి పండుగ చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు జ్ఞానేశ్వర్, రవి, ప్రకాష్, పాత కృష్ణమూర్తి, వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి షేక్ అబ్దుల్ సలీం, వైస్ ప్రెసిడెంట్ సలీం, ఇర్ఫాన్ హుసేన్ భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు మొహరం మరియు తొలి ఏకాదశి ఒకే రోజు రావడం కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టుగా ఈరోజు మీరు ఇక్కడ చూసినట్టుగా అయితే ఎక్కువ పర్సెంట్ కూడా హిందూస్ వచ్చి ఏకాదశి ఉన్నా కానీ ప్రతి ఒక్కరు వచ్చి నమ్మకం, ఈరోజు ప్రతి ఒక్కరు ఇక్కడ కావాల్సిన నమ్మకం. కానీ ఎవరు ఏం చెప్పినా కానీ మన కుల మతాల అతీతంగా ఇలా కలిసి ఉండడం అనేది ఇది ఒక మంచి శుభ సూచకం. అలాగే హసేన్ హుసేన్ ఏదైతే అన్నదమ్ములు వాళ్ళ ముస్లిం ఘటన పట్టు కోసం మన ఏదైతే సాధించారో వాళ్ళు దాని ప్రతీకగానే 400 సంవత్సరాల కాలం నాటి నుండి కూడా ఈ దూదేకుల నూర్ బాషా వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి వీళ్ళు పాపం వీళ్ళ తాతల నుంచి సలీంభాయ్ తాతల నుంచి కూడా ఇది కార్యక్రమం జరపడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ
हाँ, हिंदी बोलता। ये नूर बादशाह आशूर खाना वेलफेयर एसोसिएशन से तरफ से मैं जनरल सेक्रेटरी, मेरे भाई सलीम भाई, वाइस प्रेसिडेंट, प्रेसिडेंट मेरे बड़े भाई के बेटे अब्दुल गनी, तो सारी जिम्मेदारी जनरल सेक्रेटरी के ऊपर आए, तो मैं इसको निभा रहा हूँ। वेलफेयर एसोसिएशन जब बनाए 2018 में, तो हमारे को कोई भी सपोर्ट नहीं किया। हमारे को कैलाश श्रीनिवास अन्ना, शब्बीर भाई और गंगाधर भाई हमको हेल्प करके ये एसोसिएशन बना। 1993 में मेरा भाई एक्स काउंसलर अब्दुल रहमान, छोटी उम्र में शब्बीर भाई टिकट दिए, अली जनाब मोहम्मद अली शब्बीर साहब टिकट दिए। टिकट देने के बाद उसको हम बम्पर मेजोरिटी से बालाकोट के अपोजिट खड़ा करके जीता है। उसके बाद में शबीर अली साहब हमको सामने आके, हमारे चचा हो गए, सामने आके ये मस्जिद जो है आशुर खाना गिर गया था, तो शबीर साहब सामने आके इसके लिए खड़े होकर ये स्लैब वगैरह डाला है। आज तक जो भी चल रहा है ये अभी डैमेज हो गया है, स्लैब 27-28 साल हो गया। मैं अली जनाब शबीर अली साहब से दरख्वास्त कर रहा हूँ, हमारे काउंसलर, हमारे चेयरमैन, हमारे म्यूनसिपालिटी के, उनसे भी दरख्वास्त कर रहा हूँ कि हमारे भी थोड़ा हेल्प करके कुछ भी ये स्लैब का जो आज तक डैमेज हो गया उसको रिपेयर करा के देना और यहाँ पे थोड़ा शेड डालाना, बारिश में और पब्लिक को आने जाने का प्रॉब्लम हो रहा, उतना हमको हेल्प करना चाहिए। हम चेयरपर्सन से भी, हम काउंसलर से भी यही दरख्वास्त कर रहे हैं, हम अली जनाब शब्बीर अली साहब से भी यही दरख्वास्त कर रहे हैं। ठीक है।